అమ్మ ఇక తులారాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
తులారాశి వారికి వ్యక్తుల సహకారం చాలా వరకు అనుకూలంగా ఉండేట్టుగా ప్రయత్నాలు చేస్తారు. కానీ వృత్తిపరమైన విషయాలలో మీ కొలీగ్స్ కావచ్చు, మీ దగ్గర పనిచేసే సిబ్బంది కావచ్చు, వారిని మీరు మీ యొక్క ఆలోచనలతో, మీ సృజనాత్మకతతో మీరు వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడానికి ప్రయత్నాలు అనేవి అధికంగా చేస్తారు. వారి యొక్క సహకారం మీరు ఆశించిన స్థాయిలో ఉండడం అనేది కొంతవరకు తక్కువగా ఉండడం బట్టి కూడా మీకు కొంత చికాకు అనేది ఉన్నప్పటికీ కూడా దాన్ని మీ యొక్క చాకచక్యంతో సరి చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. కమ్యూనికేషన్ బాగుంటుంది. చెప్పవలసిన విషయాన్ని చక్కగా సూటిగా చెప్తారు. ఆధ్యాత్మిక ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. వ్యక్తుల సహకారం బాగుంటుంది. ముఖ్యంగా మీ యొక్క తోబుట్టువులతోనూ తర్వాత మీ యొక్క బంధువర్గంతోనూ కలిపి ఈ రోజున కొన్ని చర్చలు చేస్తారు.
వృశ్చిక రాశి. అమ్మ ఇక వృశ్చిక రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఆర్థిక సంబంధమైన విషయాల గురించి ఆలోచనలు అధికంగా ఉంటాయి. కుటుంబ వాతావరణంలో ఘర్షణతో కూడిన నిర్ణయాలు తీసుకుంటారు. అంటే కుటుంబంలో ఖర్చులు అనేవి అధికంగా ఉన్న ఆధ్యాత్మికపరమైన ఖర్చులైనా సంతానం యొక్క అభివృద్ధి కొరకు కానీ, సంతానం యొక్క విద్యకు సంబంధించి వారి యొక్క స్టేషనరీ మొదలైన వాటి కొరకు కూడా మీరు ఖర్చులు పెట్టచ్చు. అలాగే వారితో కలిపి దై దేవాలయ సందర్శనలు, కుటుంబము కుటుంబంలోని వ్యక్తులతో కలిపి చక్కటి ఆధ్యాత్మిక మందిర సందర్శన చేయడము మొదలైన వాటికి అనుకూలమైన సమయంగానే దీన్ని భావించవచ్చు. అలాగే ఆకస్మికమైన ఖర్చులు అయినప్పటికీ ఆధ్యాత్మిక సంబంధమైన ఖర్చులు కాబట్టి అది మీకు చాలా వరకు మనశ్శాంతిని ఇచ్చే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.
ధనస్సు రాశి. అమ్మ ఇక ధనస్సు రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వీరికి మీ వ్యక్తిగత విషయాల కొరకు శ్రద్ధ అనేది ఉంటుంది. మీ కొరకు మీరు ధనాన్ని ఖర్చు పెట్టుకోవడం, మీ వ్యక్తిగత ఆకర్షణ, మీ వ్యక్తిగత అవసరాల కొరకు చేసే ఖర్చులు లాంటివి అధికంగా ఉంటాయి. అలాగే మీ యొక్క గుర్తింపు, గౌరవం, సంఘంలో మీ యొక్క పలుకుబడి మొదలైనవి పెరగడం, అలాగే పెద్దలని అలాగే పెద్దలతో పాటుగా ఏదైనా ఉన్నత స్థాయి వ్యక్తుల్ని కలవడం, ముఖ్యంగా పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకోవడం, ఆధ్యాత్మిక ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా మీరు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు బాగుంటాయి.